చిన్న రిక్షా పిలుస్తావా, నేను ఇంటికి వెళ్ళాలి అంది. అక్క మాటలు విని నేను లోపల ఎంతో సంతోషపడ్డాను. కానీ మాట వరుసకు ఇంకా కొన్ని రోజులు ఉండొచ్చు కదా అక్క అన్నాను. లేదు, స్కూల్ సెలవులు అయిపోయాయి, రేపటి నుండి పిల్లలను స్కూల్కు పంపించాలి అని చెప్పి తను వెళ్ళిపోయింది. నాన్న చనిపోయిన తర్వాత ఇంటిని వాటాలు వేసినప్పుడు మా ఇద్దరం అన్నదమ్ములు మాత్రమే పంచుకున్నాం. వాటిలో తనకు ఏమీ ఇవ్వలేదు. అయినా తను నిశ్శబ్దంగానే ఉంది. కానీ మా అమ్మ బాగా ఏడ్చింది మరియు అడిగింది అక్కకు కూడా కొంచెం ఇవ్వమని. కానీ మేము ఇవ్వలేదు. అమ్మను తిట్టి నోరు మోయించాం. తర్వాత అన్నయ్య తన వాటాను అమ్మి సిటీకి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళి తను వ్యాపారం మొదలుపెట్టాడు. మా అక్కకు మేము చేసిన దానికి మాకు శిక్ష పడింది. అన్నయ్య వ్యాపారం దెబ్బతినింది. ఇప్పుడు తను కష్టపడి పనిచేసుకుంటున్నాడు. నా పెద్ద కొడుకు క్షయవ్యాధి వచ్చి లక్షల రూపాయలు ఖర్చు అయ్యాయి. నా దగ్గర ఉన్నదంతా అయిపోయి అప్పుల పాలయ్యాను. నా పరిస్థితి ఎంత దారుణంగా తయారయ్యిందంటే తినడానికి డబ్బులు కూడా లేవు. ఒక గదిలో కూర్చుని నేను ఆలోచనల్లో పడిపోయాను. ఇంతలో అక్కయ్య వచ్చింది. అక్కను చూసి మావిడ వచ్చింది మహాతల్లి అని విసుక్కుంది. నాకు కూడా తను చూసి కోపం వచ్చింది. కానీ కోపాన్ని అదుపులో ఉంచుకున్నాను. అక్క నా దగ్గరికి వచ్చి కూర్చుని, చిన్న బాధపడకు అని తన చేతికి ఉన్న బంగారు గాజులు తీసి నాకు ఇచ్చి, చిన్న వీటిని తీసుకొని ఇంట్లో రేషన్ తీసుకో, పిల్లాడికి వైద్యం చేయించు, ఈ గాజు విషయం ఎవ్వరికీ చెప్పకు అని ఒట్టు వేయించుకొని, ఇంకా అవసరమైతే మొహమాట పడకుండా అడుగు అని చెప్పి వెళ్ళింది తను. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇంటి దగ్గర పిల్లలు బావా వచ్చే టైం అయింది, నేను వెళతాను అంది. తనను బయట వరకు పంపడానికి బయటకు వెళ్ళాను. చూస్తే తన చెప్పులు చాలా అరిగిపోయి ఉన్నాయి. బట్టలు కూడా చాలా పాతగా ఉన్నాయి. నేను ఎప్పుడూ మా అక్క పరిస్థితిని తెలుసుకోలేదు. కాని అక్క నన్ను ఆపదలో చూసి అక్క పరిగెత్తుకుంటూ వచ్చి తన గాజులను నాకు ఇవ్వడం నన్ను ఆలోచనలలో పడేసింది. నాకు కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. నిజంగా మేము అన్నతమ్ములం ఎంత స్వార్థపరులము. అక్కా చెల్లెళ్లను ఒక్క క్షణంలోనే పరాయి వాళ్ళని చేసేస్తాం. కానీ వారు తమ అన్నదమ్ములకు ఏ చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేరు. నేను తన గాజులు పట్టుకొని గట్టిగా ఏడవడం మొదలుపెట్టాను.